అందరికీ నమస్కారం. Welcome to Vignaan three V. Videos తీయడానికి సమయం లభించడం లేదు. అయితే మళ్ళీ ఒక ధర్మ సంబంధమైన నీతికి సంబంధించినటువంటి ఒక మంచి ఒక మోరల్ స్టోరీ, మంచి నీతి కథ మీకు తెలియజేస్తా. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ జరుగుతున్న దాని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సమాజానికి ఇప్పుడు ఏం అవసరము, ఏ ధర్మకథ వీళ్ళకి అవసరము, పూర్వీకులు చెప్పినటువంటి ఆ ధర్మ సంబంధమైన ఆ వృత్తాంతాలు మనం తెలుసుకోవడం వల్ల మన మనస్తత్వం మారి మనం ఏ విధంగా తయారయ్యి ధర్మం పని దేశం పని చేయాలో అట్లా ఉపయోగపడేటటువంటివి మాత్రమే, అంటే సిచ్యువేషన్కి తగ్గట్టు ఉన్న మంచి మంచి ధర్మ సంబంధమైన నీతి కథలు చెప్పడం జరుగుతుంది. అట్లా ఒక మంచి ధర్మ సంబంధమైన నీతి కథ ఒకటి మీకు తెలియజేస్తా. నేరుగా కథలోనికి వెళ్దాము. నా గురించి ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడదాము, ముందు కథలోనికి వెళ్దాం. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తాను, నేరుగా విషయంలోనికే వెళ్దాం. ఏమైనా విషయాలు ఉంటే తర్వాత మాట్లాడదాము. ఇద్దరు స్నేహితులు ఉన్నారు మంచిగా. ఒక ఆయన పేరు రోహన్, ఒక ఆయన పేరు యశ్వంత్. వీళ్ళిద్దరు మంచి స్నేహితులు. అయితే యశ్వంత్కి వివాహమైంది, తన జీవనం కొనసాగుతుంది, చాలా సంతోషంగా ఉన్నాడు. అయితే ఈ రోహన్కి తల్లిదండ్రులు లేరు. ఆ రోహన్కి తల్లిదండ్రులు లేరు. ఆ రోహన్ మంచి చెడు అంతా కూడా స్నేహితుడు ఈ యశ్వంతే చూడాలి. అయితే ఈ రోహన్కి వివాహం చేయాలని చెప్పేసి యశ్వంత్ ఏం చేస్తాడు, రకరకాల సంబంధాలు చూస్తాడు, మ్యారేజ్ బ్యూరోలకు వెళ్తాడు. అట్లా ఎన్నో నెలలు ఎన్నో నెలలు చాలా కష్టపడి సంబంధాలు చూస్తూ ఉంటాడు. అయితే రోహన్ ఏం చేస్తాడు, ఏ సంబంధానికి వెళ్ళినా అమ్మాయికి ఏదో ఒకటి పేరు పెట్టేస్తూ ఉంటాడు. ఈ అమ్మాయిలో ఇది లోపం ఉంది, ఈ అమ్మాయిలో ఇది లోపం ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. అయితే అది కేవలం మాటలు కాదు, ఈ రోహన్కి అంత తెలివితేటలు ఉంటాయి. ఆమె నిజంగానే ఆ ఎదురుగా ఉన్న అమ్మాయిలో లోపాన్ని ఖచ్చితంగా గుర్తించి మరీ సరిగ్గా చెప్తూ ఉంటాడు. అయితే వీని తెలివితేటలకి తన స్నేహితుడు కూడా ఆశ్చర్యపోతాడు. కానీ ఇది జీవనం, ఇది జీవితం కాబట్టి ఎవరికైనా సరే లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతిదాన్ని మనము చెయ్యి లేపి వేలు చూపించొద్దు. ఎందుకంటే మనలో లోపం ఉంటుంది, వాళ్ళలో లోపం ఉంటుంది. లోపాలంటే పెద్ద పెద్ద లోపాలని కాదు, మనిషి అన్న తర్వాత శరీరం అన్నాక రోగం వస్తుంది, అలాగే మనిషి అన్నాక ఏదో ఒకటి లోపం ఉంటుంది. ప్రతిది కూడా వెతికి వెతికి మరీ చూడొద్దు కొన్ని విషయాలు. కాబట్టి అట్లా సంబంధాలు ఏదో ఒకటి ఖాయం చేసుకొని చక్కగా పెళ్లి చేసుకోకుండా ప్రతి వారికి కూడా పేరు పెడుతూ ఉన్నాడు. అదే తన స్నేహితునికి యశ్వంత్కి విసుగొచ్చేస్తుంది. అరే ఇన్ని నెలలు అయిపోయా, సంవత్సరం కూడా అయిపోయా, నీకు ఎన్ని సంబంధాలు చూసినా కూడా నువ్వు ఏదో చూపించిన అమ్మాయికి ఖచ్చితంగా ఏదో ఒకటి పేరు పెట్టేస్తున్నావు, నీకు ఇట్లాగైతే వివాహం చేయడము, పెళ్లి సంబంధాలు ఎతకడం నా వల్ల కాదు, కష్టము, ఇట్లా కాదు, నీ వివాహం నువ్వే చేసుకో అని చెప్పేసి ఇద్దరు సంభాషణ చేస్తారు. ఇద్దరు కూడా చిన్నగా అక్కడ చిన్న కొట్లాట కూడా అవుతుంది. ఈ రోహన్ కూడా నా పెళ్ళి నేను చేసుకుంటలే, నువ్వు చూడాల్సిన పని లేదని చెప్పేసి కరాఖండిగా పట్టుదలతోటి రోషంతో చెప్పేస్తాడు. అయితే యశ్వంత్ తన ఇంటికి తాను వెళ్ళిపోతాడు. ఒక సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం అంతా కూడా రోహన్ స్వంతగా సొంతంగా సంబంధాలు ఎతుకుతాడు.
తన స్నేహితుడు ఎట్లాగ ఎతికి ఉంటాడు, కానీ ఈయన తన సొంతంగా కూడా ప్రయత్నించిన సంవత్సరం సంవత్సరంన్నర అవుతుంది, ఏ సంబంధం కూడా ఖాయం కాదు. అలా కాలం గడుస్తూ ఉంటుంది. సంవత్సరంన్నర అయింది, ఒక్క సంబంధం ఖాయం అవుతలేదే, నాకు తల్లిదండ్రులు లేరు, బంధువులు కూడా సరిగ్గా లేరు పట్టించుకునే వాళ్ళు, ఆఖరికి మళ్ళీ నా స్నేహితుడే నాకు దిక్కు అని చెప్పేసి ఆలోచన చేసి ఈ రోహన్ ఏం చేస్తాడు, యశ్వంత్ దగ్గరికి వెళ్తాడు. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ రెండు సంవత్సరాలు అయినాక తన స్నేహితుని దగ్గరికి వెళ్తే తన స్నేహితుడు యశ్వంత్ మంచిగా ఇల్లు కట్టుకొని చక్కగా జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. యశ్వంత్ ఇంటికి పోయిన వెంటనే ఇల్లును చూసి చాలా ఆశ్చర్యపోతాడు, చాలా సంతోషిస్తాడు, తన స్నేహితుడు ఇంత చక్కగా ఎదిగిండే, ఇంత మంచి ఇల్లు కట్టుకున్నాడే అని. అయితే రోహన్ ఇంటి లోపలికి వెళ్ళి ఎంతైనా స్నేహితుడు కాబట్టి తను రాగానే విసుక్కోకుండా చాలా ఏండ్ల తర్వాత వచ్చినవరా, బాగున్నావా, అసలు ఏంది సంగతి అని చెప్పేసి చక్కగా మాట్లాడతాడు. ఒక ఫ్రెండ్ స్నేహితుని ఏ విధంగా పలకరించాలో ఆ విధంగా పలకరిస్తాడు. అట్లా ముందరికి వెళ్తూనే ఉంటాడు. అయితే హాల్లో కూర్చుంటాడు, సోఫా పైన మంచిగా హాల్లో కూర్చుంటాడు. హాల్లో మంచిగా ఫొటోస్ పెట్టి డెకరేషన్ చేసి అదంతా ఉంటుంది. వాడు లోపలికి వెళ్ళి వాళ్ళ భార్య వాడు మంచిగా చాలా రెండు సంవత్సరాల తర్వాత నా స్నేహితుడు వచ్చిండు కదా అని చెప్పేసి ఓ రుచికరమైన ఫుడ్ అట్లాగే ఇంత టీ కాఫీలు తీసుకురావడానికి లోపలికి వెళ్ళింటాడు. అయితే ఈ రోహన్ ఏం చేస్తాడు, హాల్లో కూర్చొని హాల్లో ఉన్న ఫోటోలన్నీ చూస్తూ ఉంటాడు. హాల్లో ఒక మంచి ఫోటో చూస్తాడు, తన స్నేహితుడు చిన్నప్పటి ఫోటో, తన స్నేహితుని పక్కనే చిన్నప్పటి ఒక అమ్మాయి ఫోటో, అందమైన అమ్మాయి ఫోటో చూస్తాడు. ఈ రోహన్కి మనసులో పడుతుంది, అరే ఈ అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడు ఇంత అందంగా ఉందే, ఇప్పుడు పెద్దగా ఏంటి ఇంకెంత అందంగా ఉంటుందో, ఖచ్చితంగా ఈమెనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి మనసులో పడుతుంది. అయితే ఆ రోహన్ యశ్వంత్ దగ్గర ఈ విషయం చెప్పడానికి ఆలోచన చేసేటప్పుడు ఏం చేస్తాడు, అరే మా యశ్వంత్కి ఈ ఫోటోలో ఉన్న ఈ అమ్మాయి గురించి చెప్తే ఇప్పుడు పెద్దగా అయిన తర్వాత నేను చేసుకుంటా అని చెప్పినా నా స్నేహితుడు యశ్వంత్ నమ్మడు. ఎందుకంటే ఎన్నో సంబంధాలు చూస్తే ప్రతి ఒక్కరికి నేను ఏదో ఒకటి పేరు పెట్టినా కదా, ఇప్పుడు ఈ అమ్మాయి కూడా చేసుకుంటా అని ముందు చెప్పి తర్వాత ఆ అమ్మాయి ఎదురుగా రాగానే ఆమె కూడా ఏదో లోపమో లేకపోతే ఏదో పేరు పెట్టేసి అది కూడా వద్దని చెప్తా అని చెప్పేసి తన యశ్వంత్ తన ఫ్రెండ్ అనుకుంటాడని చెప్పేసి తన ఫ్రెండ్ యశ్వంత్కి చెప్పకుండా నేనే స్వతహాగా ప్రయత్నం చేస్తా, ఈ చిన్నప్పటి ఫోటో ఈమె ఇంత అందంగా ఉందంటే పెద్దగా అయిన తర్వాత ఇంకెంత అందంగా ఉంటుందో, ఖచ్చితంగా ఆ అమ్మాయిని నేనే వెతుకుతా, నేనే వివాహం చేసుకుంటా, నా ఫ్రెండ్ యశ్వంత్ దగ్గర చెప్పను అని చెప్పేసి మనసులో ఆలోచన చేసుకుంటాడు. అక్కడ మంచిగా టీ తాగుతాడు, రుచికరమైన ఫుడ్ తింటాడు. తన స్నేహితుని దగ్గర మంచిగా మాట్లాడి నాలుగు ముచ్చట్లు మంచిగా మాట్లాడి తను తన యొక్క ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మరునాడు నుంచి ఆరు నెలలు వెతుకుతాడు. ఆ అమ్మాయి ఫోటో ఏదైతే చిన్నప్పటి నుంచి చూసినప్పటి ఫోటో ఉందో ఆ ఫోటోని ఇప్పుడు పెద్దగా ఉంటే ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి అంచనా వేసి మ్యారేజ్ బ్యూరోలు సంబంధాలు ఆరు నెలలు వెతుకుతాడు. ఎక్కడ వెతికినా కూడా అమ్మాయి దొరకదు. ఆఖరికి మళ్ళీ నా స్నేహితుడే దిక్కు అనుకొని ఆ రోహన్ ఏం చేస్తాడు, యశ్వంత్ ఇంటికి వచ్చి యశ్వంత్ దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ, నేను దీన్ని లాంగ్ చేయకుండా షార్ట్కట్లో టకటక చెప్పేస్తున్నా అంటే యశ్వంత్ ఇంటి దగ్గరికి వచ్చేసి యశ్వంత్కి ఈ విధంగా తెలియజేస్తాడు. ఏమంటే, అరే అరే నువ్వు ఒక మాట కాదనొద్దురా, నేను ఒక అమ్మాయిని చూసినా ఖచ్చితంగా ఆమెను చేసుకుంటా, ఏం పేరు పెట్టాను, నువ్వు నాకు మాట ఇవ్వాలి అని చెప్పేసి అంటాడు. అంటే దానికి నేను మాట ఇచ్చేది ఏముందిరా, ఎప్పటి నుంచో నీకు వివాహం చేయాలని అనుకుంటున్నాము, చేసుకుంటా అంటే సంతోషమే కదా అంటే, లేదు చేసుకుంటా కానీ మళ్ళీ నువ్వు కాదనొద్దు, నేను ఖచ్చితంగా చేసుకుంటా, నా సంగతి తెలుసు కదా, ఒక్కసారి సరే అంటే ఎవ్వరి మాట వినను, పట్టుదల వ్యక్తిని, ఖచ్చితంగా నేను ఒక్కసారి భీష్మించుకొని కూర్చుంటే వెనక్కి తగ్గేదే లేదని తెలుసు కదా, కాబట్టి ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటా, మళ్ళీ నువ్వు కాదనొద్దు అని చెప్పేసి అంటాడు. అప్పుడు యశ్వంత్ ఉండి అంతకన్నా ఏముందిరా, అంతకన్నా మంచి పనే కదా, సరే చెప్పు ఎవరు అంటే, చూడు ఈ ఫోటోలో నీ పక్కన చిన్నప్పుడు దిగిన అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయి ఇప్పుడు పెద్దగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది, నేను ఖచ్చితంగా చేసుకుంటా, ఆమె పెద్దగా ఏంటది, ఆమె నేను పెళ్లి చేసుకుంటా, ఆమెను ఇప్పుడు నా ముందుకు తీసుకొస్తే ఆమెకు మళ్ళీ ఏదో పేరు పెడతా అని చెప్పేసి నువ్వు ఆమెను ముందరికి రానియవు, కాబట్టి అట్లా కాదు, ఎవరికి ఏం పేరు పెట్టాను, ఆమెను రమ్మను, ఆమెను చూసి చక్కగా నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా, చెప్తున్నా కదా, నా సంగతి తెలుసు కదా, పట్టుదల వ్యక్తిని, ఒకసారి అనుకుంటే దిగనే దిగను. ఆ రోహను తన స్నేహితుని దగ్గర ఆ అమ్మాయిని తీసుకురా, ఆ అమ్మాయికి ఎటువంటి పేరు పెట్టాను, ఆ అమ్మాయిని ఖచ్చితంగా నేను వివాహం చేసుకుంటా అని చెప్పేసి స్నేహితుని దగ్గర మంచిగా చెప్పేస్తాడు. అయితే యశ్వంత్ అరే ఇది సాధ్యమైన పని కాదురా, వద్దు, ఇది ఆలోచన చేసుకో అని చెప్పేసి చెప్తాడు. అయితే లేదు చెప్పినా కదా నేను ఖచ్చితంగా చేసుకుంటా అని చెప్పినా కదా, మళ్ళీ నువ్వు ఇట్లే సాధ్యమైంది కాదు, ఆమెకి ఏదో పేరు పెడతా అని చెప్పేసి ఆమెను నువ్వు పక్కకి దాచిపెట్టేస్తావు, అట్లా కాదు ఖచ్చితంగా చేసుకుంటా, దిగేదే లేదు తగ్గేదే లేదు అని చెప్పేసి చెప్తారు. అయితే యశ్వంత్ ఉండి ఇది సాధ్యం కాదురా, చెప్తే నా మాట వినరా అంటే, ఏ లేదు నేను ఖచ్చితంగా చేసుకుంటా అంటే చేసుకుంటా, నువ్వు ఎన్నైనా చెప్పు, నేను ఖచ్చితంగా ఆమెను చేసుకుంటా, దిగేదే లేదు, నేను ఒక్కసారి అనుకుంటే తెలుసు కదా, ఎంత పరిస్థితి అయినా సరే అస్సలు ఏ విషయంలో దిగనే దిగను, పట్టుదల వ్యక్తిని నేను అని చెప్పేసి, నాకన్నా మనగాడు ఎవరు లేడని చెప్పేసి తాను గట్టిగా మాట్లాడతాడు. యశ్వంత్ ఆలోచన చేసి సరే మరి ఇంకా ఖచ్చితంగా చేసుకుంటావు కదరా, మరి తగ్గేదే లేదు అది ఇది అని మాట్లాడుతున్నావు చూడు జాగ్రత్త అంటే, ఏ లేనే లేదు నా సంగతి తెలుసు కదా, ఎన్ని సంబంధాలు నేను ఎవరిని చూపించినా వాళ్ళకి పేరు పెట్టి క్యాన్సిల్ చేసిందంటే అసలు దిగలేదనే కదా అర్థం, ఇక్కడ చేసుకుంటా అని ఖచ్చితంగా అన్నా అంటే ఖచ్చితంగా చేసుకుంటా, అస్సలు దిగేదే లేదు అని చెప్పేసి, నా రోషం దిగేదే లేదు అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పేస్తాడు. అయితే యశ్వంత్ నిదానంగా ఒక మాట చెప్తాడు, అరే రోహను, నువ్వు ఆ ఫోటోలో చూసిన పక్కనున్న అమ్మాయి చిన్న ఉన్నప్పుడు అందంగా ఉంది కానీ ఇప్పుడు పెద్దగైనాక చేసుకోవడం కుదరదురా, ఎందుకంటే మీ నాన్న చిన్న ఉన్నప్పుడు నీకు ఆడిపిల్ల వేషం వేసి నా పక్కన నించోబెట్టి ఫోటో దింపిండు, ఆ ఫోటో నీ దగ్గర లేదు, నా దగ్గర ఉంది, అక్కడ నేను హాల్లో మంచిగా ఉంటుంది మా మన ఇద్దరు స్నేహితులది కదా అని చెప్పేసి పెట్టిన, నువ్వు ఆ అమ్మాయి చిన్నప్పటి వేషంలో ఉన్న అమ్మాయిని చూసి ఎవరో అనుకుంటున్నావు, ఎవరో కాదు, నీకే ఆడిపిల్ల వేషం వేసి చిన్నప్పుడు దింపినది అది, దాన్ని చూసి నువ్వు ఇప్పుడు అమ్మాయి బాగుంటుంది నేను చేసుకుంటా అంటున్నావు, మరి ఇప్పుడు చేసుకుంటావారా అంటే తన ఫ్రెండ్ రోహన్ ఆశ్చర్యపోతాడు. నన్ను నేనెట్లా పెళ్లి చేసుకుంటారా నాయన, నన్ను నేనెట్లా పెళ్లి చేసుకుంటా, ఇది కుదరని పని అని చెప్పేసి అన్నాడు. తన స్నేహితుడు యశ్వంత్ అంటాడు, దిగనన్నావు, తగ్గనన్నావు, పట్టుదల అన్నావు, అసలు ఒకసారి డిసైడ్ అయితే ఎవ్వరి మాట విననన్నావు, ఇన్ని మాట్లాడినావు కదరా, ఇప్పుడు ఎట్లా దిగుతావు, కాబట్టి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సిందే అంటే నన్ను నేను ఎట్లా పెళ్లి చేసుకుంటారా, ఆడపిల్ల అనుకో నేను పెళ్లి చేసుకుంటా అన్నా, నాకు ఆడపిల్ల వేషం వేసిన సంగతి నేను చిన్నప్పుడు చూడకుండా మీరు పెట్టుకొని ఇప్పుడు నేను నేను ఆశ్చర్యపోవాలి, ఇది సాధ్యమైన పని కాదు, నేను కాదని చెప్పేసి ఆ పట్టుదల రోషము అన్నీ కూడా చచ్చిపోతాయి ఆ రోహన్కి. అంటే ఈ కథలో నీతి ఏమిటంటే ముఖ్యమైనది, ఇప్పుడు మన గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ధర్మం పని చేసేటప్పుడు, దేశం పని చేసేటప్పుడు, ఒక మంచి కార్యక్రమాలు చేసేటప్పుడు, సేవ చేసేటప్పుడు అక్కడ ఊర్లలో రకరకాల రాజకీయ పార్టీలు ఉంటాయి. అయితే ధర్మ కార్యక్రమం, దేశ కార్యక్రమం, సేవా కార్యక్రమం చేసేటప్పుడు పార్టీల పరంగా గ్రామాలలో చూడకూడదు. ఎందుకంటే అది గ్రామ అభివృద్ధికి నష్టం పరచవచ్చు, అక్కడ ఉన్న ప్రజలకి నష్టం పరచవచ్చు, అక్కడ పట్టణాల్లో ఉన్న గల్లీలో ఉన్న వాళ్ళకు కూడా నష్టం పరచవచ్చు. కాబట్టి పలానా కొంతమంది అంటే పార్టీలలో ఎవరుంటారు, మనమే ఉంటాం ఏ పార్టీలో అయినా సరే. అయితే పలానా సంబంధికులు ఎవరన్నా ఒకరు అక్కడ ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే పలానా పార్టీ వాళ్ళు చేస్తుండ్రు, వాళ్ళు చేస్తే మేమెందుకు పోవాలి, లేదా పలానా ధర్మం పని చేస్తుంటే వీళ్ళు మాత్రమే చేస్తారా, మాకు సంబంధం లేదా, లేదా వాళ్ళు చేస్తే మేమెందుకు పోవాలి, మేము అసలు పోనే పోము, అయినా ఈ దేశం సంబంధించిన కార్యక్రమం వాళ్ళు ఆడ చేస్తున్నప్పుడు మమ్మల్ని విలువలేదు, మమ్మల్ని విలువనప్పుడు మేము ఎట్లా పోతాము, మాకు సంబంధమే లేదు, మేము రోషం గల వ్యక్తులము, మమ్మల్ని విలువలేదు కదా, ఇంకా పైన దేశానికి సంబంధించి ధర్మానికి సంబంధించి ఎన్ని పనులు చేసినా మేము అక్కడికి వెళ్ళనే వెళ్ళము, ఒక్కసారి డిసైడ్ అయితే ఎవ్వని మాట వినము అని చెప్పేసి మంచి మంచి పనులకి, దేశానికి సంబంధించిన ధర్మానికి సంబంధించిన పనులకి ఇట్లా రోషాలకు పోయి, పట్టుదలకు పోయి జిందగీల జీవితంలో ఎప్పటికీ దిగము అనే పట్టుదలతోటి అట్లా భీష్మించుకొని కూర్చొని మంచి మంచి కార్యక్రమాలకి అటెండ్ అవ్వడం లేదు. అట్లాగే కొంతమంది కార్యక్రమాలు చేసేవాళ్ళు కూడా వాళ్ళని ఎందుకు పిలవాలే, వీళ్ళని ఎందుకు పిలవాలే అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ధర్మ కార్యక్రమం, దేశ కార్యక్రమము, గ్రామం కానీ పట్టణం కానీ సేవా కార్యక్రమం చేసేటప్పుడు దాన్ని ఎటువంటి రాజకీయ పరంగా కానీ, పార్టీ పరంగా కానీ, ఇతర కులాల పరంగా కానీ చూడకుండా దాన్ని సహజంగా మంచిగా మంచి దృక్పథంతో మంచి ఆలోచనతో చూసే ముందుకు వెళ్ళాలి. కాబట్టి పిలిచే వాళ్ళు ఈగోకి, అహంకారానికి వెళ్ళొద్దు. అట్లాగే వచ్చేవాళ్ళు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నప్పుడు దానికి పిలిచినా పిలవకుండా మన సొంత కార్యక్రమం కాబట్టి మనం ఖచ్చితంగా వెళ్ళాలని పెద్ద మనసు చేసుకోవాలి. కాబట్టి ఇట్లా పిలవకుండా వెళ్ళడం వల్ల వెళ్ళే వాళ్ళు ఉత్తములవుతారు. అట్లాగే పిలిచే వాళ్ళు వాళ్ళని ఎందుకు పిలవాలి అనకుండా అహంకారం లేకుండా కింది స్థాయికి దిగి మంచిగా వాళ్ళని పిలవడం వల్ల వాళ్ళు ఉత్తములు అవుతారు. కాబట్టి మొత్తం మీద దిగడం వల్ల ఉత్తముడే అవుతాడు తప్ప మూర్ఖులు ఏం కారు. కాబట్టి ఏదైనా మంచి పనులు చేసేటప్పుడు, ధర్మం పని చేసేటప్పుడు, దేశం పని చేసేటప్పుడు ఆటుపోట్లు అనేటివి వస్తాయి. అంటే ఒక వర్గం పని చేస్తున్నప్పుడు ఇంకో వర్గం వాళ్ళు దూషణ చేయడము, ఒక వర్గం పని చేస్తున్నప్పుడు వాళ్ళు మాత్రమే చేస్తారా అనడము, లేదా ఇంకా వాళ్ళు చేస్తారు కదా మేము వాళ్ళ ఏం చేసినా మేము పోము అని చెప్పేసి ఆ మంచి పనులకు దూరం కావడము, వ్యక్తిగత పోకడ పోవడము, ఇటువంటివి చేయకుండా జీవితం అన్న తర్వాత ఎప్పటికైనా పట్టుదల ఒకసారి దిగాల్సి వస్తుంది. కాబట్టి మంచికి దిగండి, మంచి కోసం దిగండి, సందర్భానుసారము ఉంటే మంచిగా ఉంటుంది. వ్యక్తిత్వం మారొద్దు, కానీ ఒక మంచి పని ఉండి ఒక మంచి కార్యక్రమం ఉంటే అక్కడ ఖచ్చితంగా దిగడమే ఉత్తమము. కాబట్టి నేను దిగను, పట్టుదల వ్యక్తిని, ఒక్కసారి కాదంటే నేను అడిగే పెట్టను, ఒక్కసారి కాదంటే వాడు ఏమన్నా కానీ నేను భీష్మించుకొని కూర్చుంటే నేను ఇంతే, ఇట్లా మొండి పట్టులు పట్టొద్దు. ఉండే దగ్గర ఉండాలి మొండి పట్టులు. మంచి పని దగ్గర, లోకక్షేమ కార్యక్రమాల దగ్గర, ధర్మ కార్యక్రమాల దగ్గర, దేశ కార్యక్రమాల దగ్గర పట్టుదలకి పోకూడదు. అందరినీ కలుపుకొని పోవాలి. వ్యక్తిగత పోకడ వేరు, ధర్మ కార్యక్రమాలు చేసేటప్పుడు పోకడ వేరు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మనం మనమే పోరుకి దిగొద్దు. కాబట్టి కలిసి నడవాలి, కలిసి సమాజంలో మంచి పనులు చేస్తూ ఉండాలి. ఇంకోటి, హిందూ ధర్మం ఇంపార్టెంటా, మానవ సేవనే ఇంపార్టెంటా అంటే హిందూ ధర్మం అంటేనే మానవ సేవ. హిందూ ధర్మంలో, సనాతన హిందూ ధర్మంలో ఏం చెప్తుంది? జంతువులకి ఆహారం పెట్టాలి, చెట్టును పుట్టను గుట్టను అన్నిటిని పూజించాలి, సాటి మనిషికి ఆకలి అయితే పెట్టాలి, ఆపదలుంటే ఆదుకోవాలి, తల్లిదండ్రులు ముఖ్యమైన వాళ్ళు, పెద్దలు ముఖ్యమైన వాళ్ళు, ఇవన్నీ కూడా మానవ సేవ అంటే ఏంది, సనాతన హిందూ ధర్మం అంటే ఇది. కాబట్టి అది వేరు ఇది వేరు భావనలు తీసుకొచ్చి సోషల్ మీడియాలో వీడియోలు నడుస్తున్నాయి, అది కాదు. అసలు సనాతన హిందూ ధర్మమే పూర్తిగా మానవ ధర్మం, మానవ సేవ ధర్మం. కాబట్టి ఈ విషయం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందరికీ కూడా ఈ విషయం అర్థమైంది అనుకుంటా. కాబట్టి ఏదైనా మంచి పనులు చేసేటప్పుడు ఈగోకి అహంకారాలకు వెళ్ళకండి. మనిషి అన్న తర్వాత ఏదో ఒకసారి దిగాల్సి వస్తుంది. దిగడం వల్ల ఏదో పోయింది అనుకోవద్దు. దిగడం వల్ల ఉత్తముడే అవుతాడు తప్ప ఏమి మూర్ఖుడేం కాదు. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకోండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్.